శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు పెళ్ళంటే, రచించిన వారు ఎం వెంకటేశ్వరరావు గారు. కథ విందాము. డాడీ, రవీంద్ర అంకులొచ్చారు హోంవర్క్ చేస్తున్న ప్రణవి చెప్పడంతో బయటికొచ్చాను. రవీంద్రను చూసి, రారా, ఊరు నుంచి ఎప్పుడొచ్చావు అంటూ హాల్లోకి నడిచాను. నా వెనకే వచ్చి మౌనంగా సోఫాలో కూర్చున్నాడు. మృదులా, కాఫీ పట్రా, హాల్లో నుంచే ఆర్డర్ చేశాను. వద్దు, ఇప్పుడే తాగాను. అరే, ఎప్పుడు లోపలికొస్తూనే కాఫీ గీఫీ లేదా అనే నువ్వు ఈ వేళేంటి కొత్తగా మాట్లాడుతున్నావు? రవీంద్ర మౌనంగా టీపాయ్ మీదున్న పేపర్ చేతిలోకి తీసుకున్నాడు. మృదుల ఇద్దరికీ కాఫీ ఇస్తూ రవీంద్రతో ఊరు నుంచి ఎప్పుడొచ్చారు అంది. రాత్రి అన్నాడు ముక్తసరిగా. కాఫీ తాగుతూ రవీంద్ర వైపు చూశాను. ఎప్పుడూ గలగలా మాట్లాడే రవీంద్ర పొడిపొడిగా మాట్లాడుతూ ఉంటే సంథింగ్ రాంగ్ అనుకున్నాను. రవీంద్ర నాకు పరిచయమై ఆరేళ్లు దాటింది. అయినా అరవై సంవత్సరాల సాంగత్యంలా ఫీల్ అవుతాం ఇద్దరం. అతనికంటే నేను సంవత్సరం పెద్ద. మూడు ముళ్ళు వేసిన నా భార్యకి నా గురించి ఎంత తెలుసో అంతకంటే ఎక్కువే రవీంద్రకు తెలుసు. అలాగే అతని గురించి నాకు. కాఫీ తాగి పేపర్లో కళ్ళు కదుపుతున్న రవీంద్ర మౌనాన్ని మాటల్లో పెడుతూ, పెళ్ళెలా జరిగింది? ఫ్రెండ్ పెళ్లికని నాలుగు రోజుల క్రితం గుంటూరెళ్లిన రవీంద్ర మళ్ళీ ఇవాళ కనిపించాడు. పేపర్ నుండి తల పైకెత్తకుండానే పెళ్లిలో ఆమె కనిపించింది అన్నాడు. ఎవర్ని అని నేను అడగలేదు. ఎవర్ని చూసుంటాడో నాకు తెలుసు కాబట్టి. మళ్ళీ తనే ఫ్రెండ్స్తో వచ్చింది. పెళ్లి కూతురికి ఫ్రెండట. భోజనం చేస్తూ తలెత్తిన నాకు ఎదురుగా ఆమె భోజనం చేస్తూ కనిపించింది. నన్ను ఆమె గమనించలేదల్లే ఉంది. ఆమెను చూస్తున్న నా వైపు సడన్గా చూసి గబగబా లేచి వెళ్ళిపోయింది. రవీంద్ర చెప్పడం ఆపాడు. రెండేళ్ల నాడు జరిగిన సంఘటనని అతని మనోగతం మననం చేస్తుందని నాకు అర్థమైంది. ఏమైనా మాట్లాడావా? ఆమె నాకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయింది. మళ్ళీ మా ఇద్దరి మధ్య మౌనం. నాకు తెలిసిన రవీంద్రకి ఇవాళ చూస్తున్న రవీంద్రకి ఎంత తేడా. ఆ రోజు ఆఫీస్కి స్కూటర్ మీద వెళుతూ ఉంటే సగం దూరం వెళ్లేసరికి వర్షం ప్రారంభమై ఉధృతమైంది. స్కూటర్ ఆపి ఓ బస్టాప్లో ఆగాను. బస్సులేవి ఆగకుండా వెళుతున్నాయి. అక్కడ నలుగురు ఐదుగురు నించున్నారు. వాళ్లల్లో ఒక అతను నా దగ్గరకొచ్చి, సార్ మీరు ఎటెళ్ళాలి అన్నాడు. ఎందుకు? రైలు నిలయం వైపైతే నన్ను కొంచెం డ్రాప్ చేస్తారేమోనని. నేను అటు వెళ్ళడం లేదు. పది నిమిషాల తర్వాత వర్షం తగ్గడంతో బయలుదేరాను. సరిగ్గా గంట తర్వాత ఆఫీస్లో కంప్యూటర్లో ఇన్ కాంటాక్ట్ డేటా ఫీడ్ చేస్తున్న నేను ఆఫీస్ సూపరింటెండెంట్ గొంతు విని తల తిప్పాను. వాసు, ఈయన థామస్ రవీంద్ర, విజయవాడ నుండి మన అకౌంట్స్కి సీనియర్ క్లర్క్గా ట్రాన్స్ఫర్ అయ్యారు అనేసరికి అతన్ని చూసిన నేను షాక్ అయ్యాను.
గంట క్రితం బస్టాప్లో నన్ను లిఫ్ట్ అడిగిన వ్యక్తి. నేను రాని నవ్వును తెచ్చుకుని హలో అన్నాను. అతను నైస్ టు మీట్ you అని తన సీట్కెళ్ళాడు. మనసంతా ఏదో గిల్టీనెస్. ఓ గంట తర్వాత అతని సీటు దగ్గరికెళ్ళి టీకి పిలిచాను. నో thanks అన్నాడు. పర్వాలేదులేండి అని కాస్త బలవంత పెట్టేసరికి లేచొచ్చాడు. థర్డ్ ఫ్లోర్ నుంచి మెట్లు దిగుతూ I'm sorry, మీకు లిఫ్ట్ ఇవ్వలేకపోయాను అన్నాను. ఇందులో ఏముందండి, నేనెవరో మీకు, మీరెవరో నాకు తెలియదు, అపరిచితులం కదా అన్నాడు ఈజీగా. టీ తాగుతూ. పోయిన వారం ఉప్పల్ నుండి వస్తూ ఉంటే సాయంత్రం ఏడు దాటింది. ఒక అతను లిఫ్ట్ అడిగాడు. అతన్ని సికింద్రాబాద్ స్టేషన్లో దింపి ఇంటికెళ్ళి చూసుకుంటే వెనక జేబులో ఉన్న పర్సు మాయం. రెండు ఐదు వందల నోట్లతో పాటు A T M card, identity card etcetera అను అనుకుంటా ఆపకుండా చెప్పాడు. I can understand, but ఈ థామస్ రవీంద్ర అలాంటివాడు కాదు అన్నాడు నవ్వుతూ. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ పెరిగి పెద్దదయ్యి అతను మా ఫ్యామిలీలో ఒక్కడిగా మారాడు. నేను ఆలోచనల్లో మునిగిపోయాను. మా ఇద్దరి మౌనానికి ముగింపు పలుకుతూ, ఎంతసేపు అలా మాటలు లేకుండా కూర్చుంటారు, ప్రణవి తయారయ్యింది, స్కూల్లో దించిరండి అని మృదుల అనేసరికి ఆలోచన ఆపేశాం. నేను ప్రణవిని దించొస్తాను, ఇక్కడే ఉండు అన్నాను రవీంద్రతో. లేదు, ఇంటికెళ్ళొస్తాను, ఆఫీస్లో కలుద్దాం అని తను బయలుదేరాడు. ఆఫీస్లో ఇద్దరం తీరిగ్గా కూర్చుని మాట్లాడే సమయం దొరకలేదు. సాయంత్రం బయటికెళదామా అన్నాడు రవీంద్ర. ఇద్దరం అరగంట తర్వాత ట్యాంక్ బండ్ మీద లాన్లో కూర్చున్నాం. వాసు, నువ్వు ఆమె దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్పి ఆమెను ఎలాగైనా ఒప్పించి మా సమస్యని పరిష్కారం చెయ్యాలి అన్నాడు రవీంద్ర. సరే, ఏం చేద్దాం, రెండు రోజులు సెలవు పెట్టి ఇద్దరం వెళ్ళి ఆమెతో మాట్లాడి. సరే అన్నాను. వేసవి మొదలయ్యింది. ఆటోలో రైల్వే స్టేషన్లో దిగి ప్లాట్ఫారం మీదున్న మచిలీపట్నం ఎక్స్ప్రెస్లో ఏసీలో కాలు పెట్టేసరికి అప్పటి వరకు శరీరం మీద దాడి చేసిన ఉష్ణోగ్రత ఉపశమనం పొందినట్లు ఫీలయ్యాం నేను, రవీంద్ర. ఎవరి సీట్లో వాళ్ళు సెటిల్ అయినా ఇద్దరి మనసులు ఒకే విషయం గురించి ఆలోచిస్తున్నాయి. రైలు కదిలిన పది నిమిషాలకే గుడ్ నైట్ చెప్పాడు రవీంద్ర. నేను పడుకున్నాను గాని మనసులో కదలాడుతున్న ఆలోచనలు కళ్ల వెనకాలకొచ్చి తలుపులు కొడుతూ నిద్రాభంగం కలిగిస్తూ ఉంటే ఒక్కసారిగా జ్ఞాపకాల తలుపులు తెరిచేసరికి తలపులు తలంతా ఆక్రమించాయి. మా కొలీగ్ సుబ్రహ్మణ్యం పెళ్లికి నేను, రవీంద్ర పలసపూడి చేరేసరికి సాయంత్రం ఐదయ్యింది. శుభలేఖ పట్టుకుని పెళ్లి ఇల్లు వెతుక్కునేసరికి మరో అరగంట అయ్యింది. పెళ్లింట్లో ఎదురొచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుని ఓ గది చూపించాడు సుబ్రహ్మణ్యం తమ్ముడు ప్రభాకర్. స్నానం చేసి కిందికొచ్చేసరికి భోజనాలు వడ్డిస్తున్నారు, రండి అని ప్రభాకర్ పిలవడంతో ఆకలి మీదున్న మేము భోజనాల వైపు తిరిగాం. రవీంద్ర నా ముందు నడుస్తున్నాడు. ప్రభాకర్ కుశల ప్రశ్నలు అడుగుతూ నా పక్కన నడుస్తున్నాడు.
మేడ మీద భోజనాలు. మెట్లెక్కుతూ ఉంటే పైనుంచి వేగంగా దిగొస్తున్న అమ్మాయిల్లో ముందొస్తున్న అమ్మాయి కాళ్లకి చీర అడ్డుపడి ఎదురుగా మెట్లెక్కుతున్న రవీంద్ర మీద పడిపోయింది. అనుకోని చర్యకి బ్యాలెన్స్ తప్పిన రవీంద్ర వెనకున్న నాపై వాలడం క్షణంలో జరిగింది. నేను స్టడీగా నిలబడి రవీంద్రని ముందుకు నెట్టి నిలుచోబెట్టాక ఆ అమ్మాయి సరిగ్గా నిలబడగలిగింది. ఆ అమ్మాయి సిగ్గుగా I'm sorry, తొందరగా దిగుతూ ఉంటే చీర అడ్డుపడి ఎక్స్ట్రీమ్లీ సారీ అని చెప్పి చకచకా వెళ్ళిపోయింది. ఆ క్షణం నుండి రవీంద్ర మనసు ఆమె వెనక రన్నింగ్ మొదలుపెట్టింది. సుబ్రహ్మణ్యం పెళ్ళయ్యే లోపల ఆ అమ్మాయి బయోడేటా అంతా సేకరించాడు. పది రోజుల తర్వాత గుంటూరులో ఆమె అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళాం. మీకోసం గంట నుండి వాళ్ళిద్దరూ వెయిట్ చేస్తున్నారు అని వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఇన్ఛార్జి చెప్పేసరికి రూమ్కెళ్లబోతున్న ఆమె తల తిప్పి చూసింది. ఎక్కడో చూసినట్లుందే అన్నట్లు మొహం పెట్టి మేము కూర్చున్న దగ్గరకొచ్చింది. ఎవరు కావాలండి మీకు? మీరే. మీరెవరో నాకు తెలియదే. కంగారు పడకండి. మొన్న పలసపూడిలో సుబ్రహ్మణ్యం పద్మజాల పెళ్లిలో మిమ్మల్ని చూశాం. భోజనాలు, మెట్లు. బైదిబై, నా పేరు శ్రీనివాస్, ఇతను థామస్ రవీంద్ర. ఇద్దరం సికింద్రాబాద్లో రైల్వేస్లో పనిచేస్తున్నాం అన్నాను. అలాగా, ఇప్పుడేం కావాలి? మీతో మాట్లాడాలి. దేని గురించి? భయపడకండి, మీరు రూమ్కెళ్ళి ఫ్రెష్ అయ్యి ఫ్రెష్ అయ్యి వస్తే బయటికెళ్ళి మాట్లాడుకోవచ్చు. ఆమె రూమ్లోకెళ్ళి పది నిమిషాల్లో వచ్చింది. ముగ్గురం శంకర్ విలాస్లో కాఫీ తాగి దగ్గరలో ఉన్న పార్క్కెళ్ళి కూర్చున్నాం. ఒక్క క్షణం ఎవరు ముందు మాటల్ని మొదలు పెట్టాలా సందిగ్ధానికి శుభం పలుకుతూ thank you, వెంటనే బయటికి వచ్చినందుకు అన్నాడు రవీంద్ర. చిన్నగా నవ్విందామె. ఇప్పుడేం చేస్తున్నారు మీరు? కార్పొరేట్ కాలేజీలో లెక్చరర్గా చేస్తున్నారు. మీది ఈ ఊరేనా? అడిగాడు రవీంద్ర. ఇదే ఊరైతే హాస్టల్లో ఎందుకుంటాను? అవును కదా అన్నాడు నవ్వేస్తూ. మాది కర్నూలు. మళ్లీ మాటలు మొండికేశాయి. సడన్గా రవీంద్ర, చూడండి, నేను డైరెక్ట్గా చెప్తున్నాను, పెళ్లిల్లో మిమ్మల్ని చూడగానే ఇష్టపడ్డాను. దీన్ని లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నా పర్వాలేదు. నా పేరుని బట్టి నేను క్రిస్టియన్ అని తెలుసుకున్నారనుకుంటాను. మాది సనాతన క్రిస్టియన్ ఫ్యామిలీ. నాన్న లేరు, అమ్మ ఉంది, తోబుట్టువులు లేరు. నాన్న సంపాదించిన ఆస్తి, ఇల్లు హైదరాబాదులో ఉన్నాయి. నాకున్న ఆప్తుడు ఈ శ్రీనివాస్. మీకు నేను నచ్చి అవునంటే అని అప్పచెప్పేశాడు. అతని వేగానికి ఆమె తడబడ్డట్టు అనిపించింది. తొందరేం లేదు, మీ పేరెంట్స్తో ఆలోచించి మీ నిర్ణయం చెప్పండి అన్నాను నేను. ఆమె కొంచెం ఇబ్బందిగా మొహం పెట్టి, ఇంత సడన్గా నేను ఏ నిర్ణయమూ తీసుకోను, తీసుకోలేను. నాకు అమ్మా నాన్నలిద్దరూ చిన్నప్పుడే పోయారు. అక్కయ్యకి పెళ్ళయింది. కర్నూల్లో ఉన్న మావయ్య నన్ను పెంచి చదువు చెప్పించి ఉద్యోగస్తురాల్ని చేశారు. నేను ఆలోచించుకుని మావయ్యతో మాట్లాడి, no problem, this is just my proposal, disposal is in your hands, take your own time అన్నాడు రవీంద్ర.
మరో పావు గంట తర్వాత చీకటవుతోంది, వెళ్దామా అందామె. ముగ్గురం నడుస్తూ ఉంటే తోవలో ఉన్న జగన్మాత గుళ్ళోకెళ్ళిందామె. తర్వాత వచ్చి నాకు ప్రసాదం పెడుతూ ఉంటే తను తీసుకున్నాడు రవీంద్ర. ఆ తర్వాత రెండు మూడు సార్లు రవీంద్ర గుంటూరుకెళ్ళి ఆమెతో కొంచెం చనువు పెంచుకున్నాడు. రవీంద్ర వాళ్ళ అమ్మతో విషయం చెప్పేసరికి అయిష్టంగానే అంగీకరించిందామె. నేను రవీంద్ర గుంటూరుకెళ్ళి ఆమెను హైదరాబాద్ తీసుకొచ్చాం. కర్నూల్లో ఉన్న ఆమె మావయ్య కృష్ణమూర్తి గారింటికి వెళ్ళి విషయం చెప్పి ఆయన్ని ఒప్పించి మాతో హైదరాబాద్ తీసుకొచ్చాం. పెళ్లి సాంప్రదాయబద్ధంగా కర్నూల్లో జరిపిస్తానన్న కృష్ణమూర్తి గారి ప్రపోజల్కు అడ్డొస్తూ చర్చిలో క్రిస్టియన్ పద్ధతిలోనే తన ఒక్కగానొక్క కొడుకు పెళ్లి చేయాలని రవీంద్ర తల్లి పట్టుపట్టడంతో మళ్లీ సందిగ్ధం. రవీంద్ర తల్లిని ఎవ్వరూ కన్విన్స్ చేయలేకపోయారు. చివరికి మీ ఇంటికొచ్చే అమ్మాయి మీ ఇష్టం అని కృష్ణమూర్తి గారు వెళ్ళిపోయారు. నేను మృదుల ఆమె మా ఇంటికొచ్చాం. కాసేపటికి రవీంద్ర వచ్చాడు. ఏం చేద్దాం అన్నాడు ఆమెను ఉద్దేశించి. ఎవరినీ నొప్పించకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం. అమ్మ దానికి ఒప్పుకోవడం లేదు. కోడలు కట్టుబట్టలతో వచ్చినా పర్వాలేదు కానీ చర్చిలోనే పెళ్లి జరగాలి అంటోంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? అమ్మ తృప్తి కోసం నీకు చర్చిలో బాప్టిజం జరిపించి అక్కడే పెళ్లి చేసుకుందాం. ఆ తర్వాత మన జీవితం మన ఇష్టం అన్నాడు రవీంద్ర. కలిసి బ్రతకాలనుకున్నది మనిద్దరం. నాకు చదువు, సంస్కారం, ఉద్యోగం ఉన్నాయి. నేను మిమ్మల్ని పేరు మార్చుకోమని మా పద్ధతిలో వేదమంత్రాల మధ్య నాదస్వరాల సాక్షిగా తాళి కట్టి తలంబ్రాలు పోయమంటే మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. మరి అలాంటప్పుడు నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు పెట్టిన పేరుతో ఇన్నేళ్లు బ్రతికి ఓ గుర్తింపు పొంది ఇవాళ పెళ్లి కోసం పేరు మార్చుకుని పిన్న వయసు నుండి పూజించే దేవుణ్ణి, పూజలో పఠించే శ్లోకాల్ని, జపించే మంత్రాల్ని త్యజించి నన్నంటి పెట్టుకున్న నమ్మకాలకి నమ్మక ద్రోహం చేసి నన్ను నేను ఏమార్చుకుని మీతో మనస్ఫూర్తిగా సహజీవనం సాగించలేనేమో అందామె ఉద్వేగంగా. కేవలం ఈ విషయం కోసమే పెళ్లి ఆగిపోవాలా? రిక్వెస్ట్గా అడిగాడు రవీంద్ర. అదే నేను అడుగుతున్నాను. కేవలం ఒక్క పెళ్లి కోసం పుట్టుకతో వచ్చిన పద్ధతుల్ని వదులుకుని మనసు చంపుకోమంటారా? అవి నేననలేదు. కేవలం అమ్మ కోసం, తర్వాత నీ ఇష్టం. కేవలం అమ్మ కోసం అని మీకులా నేను ఆత్మవంచన చేసుకోలేను. అమ్మా నాన్నలు లేని నన్ను పెంచి పెద్ద చేసిన మామయ్యని ఒప్పించగలిగాను కానీ నొప్పించలేను. మరి పరిష్కారం? కరుగ్గా అన్నాడు రవీంద్ర. చూడండి మిస్టర్ రవీంద్ర, మన పరిచయానికి వయస్సు కేవలం రెండు నెలలు మాత్రమే. రెండు నెలల పరిచయం కోసం పాతికేళ్లుగా నాలో ఇమిడిన పద్ధతుల్ని పూడ్చిపెట్టి జీవితాంతం పశ్చాత్తాపపడలేను. అంటే నా దృష్టిలో పెళ్ళంటే ఒక గూడు కింద ఒకరికి ఒకరై జీవితాంతం కలిసి బ్రతకడం గాని పెళ్లి పేరుతో ఇన్నేళ్లు నాతో ఉన్న సంస్కారానికి అంతిమ సంస్కారం చేయలేను.
మంచి ఫ్రెండ్గా విడిపోదాం, నో రిగ్రెట్స్ అందామె. వాళ్ళిద్దరి వాదన వింటున్న మా ఇద్దరికి ఏం మాట్లాడాలో, ఇద్దరిలో ఎవరిని సమర్థించాలో అర్థం కాలేదు. తర్వాత నేను రవీంద్రతో, మృదుల ఆమెతో విడివిడిగా మాట్లాడినా ఫలితం కలగలేదు. ఆ మర్నాడు ఆమె గుంటూరుకెళ్ళిపోయింది. అంతవరకు గుర్తొచ్చిన గతం అలసిపోయి ఏసీ చల్లదనానికి నిద్రపోయింది. ఉదయం ఐదు గంటలకు విజయవాడలో దిగి బస్సులో గుంటూరుకెళ్లి హోటల్లో దిగాం. స్నానాలు చేసి ఇద్దరం రిలాక్స్ అయ్యాం. ఆమెతో మాట్లాడేందుకు నేను ఆమె పనిచేసే కాలేజీకి బయలుదేరాను. రవీంద్ర రూంలోనే ఉన్నాడు. ఆమె పనిచేసే కాలేజీ దగ్గరికెళ్ళి కలిశాను. నన్ను ఆశ్చర్యంగా చూసి బాగున్నారా అంది. మీరు ఇదిగో ఇలా మృదుల గారు, ప్రణవి బాగున్నారా అడిగిందామె. ఆ వాళ్ళు బాగున్నారు, కానీ రవీంద్ర వాళ్ళమ్మ లాస్ట్ ఇయర్ చనిపోయారు. అలాగా, మరి రవీంద్ర ఎలా ఉన్నాడు? పెళ్ళయ్యిందా? ఇంకా లేదు, మీరు ఒప్పుకుంటే అవుతుంది. నేనా? ముగిసిపోయిన దాన్ని మళ్ళీ మొదలెట్టమంటారా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక్కటి మాత్రం నిజం, ఇష్టపడ్డ మిమ్మల్ని కష్టపెట్టినందుకు రవీంద్ర చాలా ఫీల్ అవుతున్నాడు. అందుకే తన మనసులో ఉన్న మీ స్థానాన్ని వేరెవరితోనూ భర్తీ చేయలేకపోతున్నాడు. అఫ్కోర్స్ నాది అదే పరిస్థితి. కానీ కాంప్రమైజ్ అయి ఆత్మాభిమానం చంపుకుని ఆత్మన్యూనతతో అతనితో మనస్ఫూర్తిగా కలవలేనేమో. ఇవన్నీ మీ అపోహలు. ఒకరినొకరు ఇష్టపడడానికి అడ్డురాని కులమతాలు సహజీవనానికి సహకరించాలి, కానీ సమస్యలై కూర్చోకూడదు. ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడ్డ మీరు గత రెండేళ్లుగా మనసుల్ని చంపుకుని మరొకరిని ఇష్టపడకపోవడానికి కారణం ప్రేమ. మీ ఇద్దరి మధ్య ప్రేమ. పెళ్లికి నడుమ ఏర్పడ్డ సన్నటి పొర అడ్డు తప్పుకుంది. ఇప్పుడిక పెళ్లి గుళ్ళో జరిగినా చర్చిలో జరిగిన ఆంతర్యం ఒక్కటే. ప్రేమకైనా పెళ్లికైనా పునాది నమ్మకం. నమ్మకానికి బలముంటే మీరనుకునే ఆత్మన్యూనతలు, ఆత్మాభిమానాలు అడ్డురావు. అనుసరించుకుపోవడం నేర్పుతుంది. ఇహ ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది మీరే అని చెప్పాను. చిప్పిల్లిన కన్నీళ్ల చుక్కల్ని సుతారంగా తుడుచుకుంటూ మౌన అంగీకారాన్ని తెలిపింది ఆమె గీతాంజలి. పది రోజుల తర్వాత రిజిస్టర్ ఆఫీస్లో కృష్ణమూర్తి గారి సమక్షంలో నేను మా కొలీగ్ భాస్కర్ల సాక్షిగా గీతాంజలి రవీంద్రగా మారిందామె. ఇప్పుడు వాళ్ళింట్లో ప్రతి ఉదయం భగవద్గీతతో ప్రారంభమవుతుంది. శనివారం సుప్రభాతానికి స్వాగతం పలుకుతుంది. గీతాంజలి పద్ధతులకి అలవాట్లకి ఆమె భర్త థామస్ రవీంద్ర అడ్డు చెప్పడు. అలాగే రవీంద్ర రోజు నిద్రలేవగానే బైబిల్ పఠనం చేస్తాడు. ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా చర్చికెళ్లి ప్రార్థనలు చేస్తాడు. వాళ్ళిద్దరూ ఒకరి అభిప్రాయాల్ని మరొకరు గౌరవించుకునే ఈ కాలపు ఆదర్శ దంపతులు మరి.
శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.